ముందుగా దేవాది దేవునికి నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. మీ అందరికీ కూడా నా ప్రత్యేక వందనములు. అలానే మనమందరం నూతన సంవత్సరంలోకి ప్రవేశించడానికి ఆయన చూపిన ఉచితమైన కృపను బట్టి దేవాది దేవునికి మరొకసారి హృదయపూర్వకంగా వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు నేను మీతో ఒక చిన్న సాక్ష్యాన్ని చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, కొంచెములో నమ్మకముగా ఉండువానిని పైవాటి మీద నియమించే గొప్ప దేవుడు మన దేవుడు. కాకపోతే మనం దేవుని ఎదుట ఏ పని చేసినా దేవుని ఎదుట నమ్మకముగా మనం ఆసక్తితో, మన శక్తి లోపము లేకుండా ఇష్టంతో చేయాలి ఆ పని. అప్పుడు దేవుడు ఆ పనిని బట్టి ఆనందిస్తారు. అయితే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నేను చెప్పాలనుకున్న సాక్ష్యాన్ని చెప్తాను. నేను ఒక ఫోర్ ఇయర్స్ దేవుని యొక్క వాగ్దానాన్ని నా వాట్సాప్ స్టేటస్లో అప్లోడ్ చేశాను. అంటే ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా క్రమం తప్పకుండా డైలీ పెడుతూ ఉండేదాన్ని. ఇప్పటికీ పెడుతూనే ఉన్నా. అయితే నేను ఆ పని దేవుని ఎదుట ఇష్టంతో, ఆసక్తితో, నమ్మకంగా చేసినందుకు దేవుడు ఇలా యూట్యూబ్లో ఆయన పని చేయడానికి దేవుడు కృప చూపించారు. అందును బట్టి దేవాది దేవునికి మరొకసారి హృదయపూర్వకంగా వందనాలు చెల్లించుకుంటున్నాను. అలానే నేను ఇలా వాగ్దానం పెట్టడానికి ఒక కారణం ఉంది. అదేంటంటే, ఒక ఆంటీ గారు అనమాట. నేను ఒక ఆంటీ దగ్గర నుంచి నేర్చుకున్న మంచి లక్షణం ఇది. అయితే ఎదుటివారిలో మనకి మంచి లక్షణాలు కనిపించినప్పుడు అవి మన జీవితంలో అప్లై చేసుకోవడంలో తప్పేమీ లేదు. అయితే ఎందుకని ఒక ఆంటీ గారు అంటున్నానంటే, నా దగ్గరకు ఒక ఆంటీ వస్తూ ఉండేవారు. అయితే మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటాం కదా, అలా ఒక ఆంటీ గారు అన్నారు ఒకరోజు, నా నెంబర్ అడిగారు ఆ ఆంటీ. తల్లి నీ నెంబర్ ఇవ్వి అన్నారు. అయితే నా దాంట్లో, నాదప్పుడు చిన్న ఫోన్ సెల్కాన్, దాంట్లో వాట్సాప్ ఇన్స్టాల్ అయ్యేది కాదు. అయితే అప్పుడు నేను అక్క ఫోన్ ఇవ్వడం జరిగింది. అయితే ఆంటీ మిస్డ్ కాల్ ఇవ్వడం, నేను ఆంటీ నెంబర్ సేవ్ చేసుకోవడం జరిగింది. అయితే ఆంటీ స్టేటస్లు వస్తూ ఉండేవి మాకు రోజు. అయితే అవన్నీ వాగ్దానాలు. ఆంటీ ఎలా అంటే ఒకటి కాదు, పది పదిహేను పెడుతూ ఉండేవారు. అయితే నాకు అనిపించేది ఆంటీకి ఇంత ఓపిక అని. అయితే ఎందుకో అప్పుడు మేము అవి చూడడానికి ఇష్టపడే వాళ్ళం కాదు, స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోయేదాన్ని నేను. అయితే ఇంకొక రోజు మళ్ళీ కొన్ని రోజులు అయిన తర్వాత ఆంటీ మళ్ళీ నా దగ్గరికి రావడం జరిగింది. అప్పుడు నేను కొత్త ఫోన్ తీసుకున్నాను. అయితే ఆంటీ తల్లి కొత్త ఫోన్ తీసుకున్నావు కదా, నీ నెంబర్ ఇవ్వి సేవ్ చేసుకుంటాను అన్నారు. అయితే అప్పుడు నేను ఆంటీకి నెంబర్ ఇవ్వడానికి ఇష్టపడలా. ఎందుకంటే ఇప్పుడు ఆంటీకి నెంబర్ నేను మనసులో అనుకుంటున్నా, ఆంటీకి నెంబర్ ఇచ్చానంటే ఆ వాగ్దానాలు నాకు వస్తాయి అని చెప్పి నేను ఆంటీకి నెంబర్ ఇవ్వడానికి ఇష్టపడలా. అయితే ఆ రోజు నేను ఆంటీతో ఏమన్నానంటే, ఆంటీ మీ నెంబర్ నాకు ఇవ్వండి, నేనే మీకు మిస్డ్ కాల్ ఇస్తాను, నేను బిజీగా ఉన్నాను అని చెప్పడం జరిగింది. అయితే ఆ రోజు ఆంటీ ఏమన్నారంటే, తల్లి నువ్వు బిజీగా ఉన్నావు కదా, నీ నెంబర్ నువ్వు నెంబర్ చెప్పు, నేనే సేవ్ చేసుకొని నీకు మిస్డ్ కాల్ ఇస్తాను అన్నారు. అయితే ఆంటీ ఆ రోజు నా ఎదురుగా నిలబడి తన ఫోన్లో కీప్యాడ్ ఓపెన్ చేసి నా ఎదురుగా నిలబడ్డారు. అయితే అప్పుడు నెంబర్ ఇస్తామా ఇవ్వమా? ఇస్తాం కదా. అయితే నేను కూడా ఇచ్చాను. కాకపోతే నేను ఆంటీకి నెంబర్ ఎలా ఇచ్చానంటే చాలా అయిష్టంగా సనుక్కుంటూ చాలా కోపంతో ఇచ్చా. అయితే ఆంటీ నాకు మిస్డ్ కాల్ ఇవ్వడం, మళ్ళీ నేను ఆంటీ నెంబర్ సేవ్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ డే నుంచి ఆంటీ స్టేటస్లు స్టార్ట్ అనమాట. వాగ్దానాలు ఒకటి కాదు పది పదిహేను. నాకు ఎందుకో ఇష్టమయ్యేది కాదు. ఎందుకంటే అప్పుడు నాది నామకార్థపు భక్తి. కానీ అప్పుడు నాకు అర్థమై అర్థం కాల దేవుడు ఆంటీ పెడుతున్న వాగ్దానాల ద్వారా నాకు జవాబిస్తారని. అయితే కరోనా టైం కరోనా టైం అనమాట. కరోనా ఇప్పుడు వచ్చింది టూ థౌజండ్ ట్వంటీ కదా. ఆ టూ థౌజండ్ ట్వంటీలో కరోనా అందరికీ మైనస్ అయితే నాకు ప్లస్ అయ్యింది. ఎందుకంటే నా జీవితాన్ని దేవునికి సమర్పించుకోవడానికి, నా హృదయాన్ని దేవునికి అర్పించడానికి, నా మార్గాన్ని దేవునికి అప్పగించడానికి దేవుడు ఎంతగానో కృప చూపించారు. ఆ సమయంలో దేవుడు నా పట్ల చేసిన గొప్ప కార్యాన్ని బట్టి దేవాది దేవునికి ఎంతగానో వందనాలు చెల్లించుకుంటున్నాను. అయితే అలా నేను దేవునిలో ఎదుగుతూ ఉన్నప్పుడు ఆంటీ పెడుతున్న వాగ్దానాల ద్వారా దేవుడు నాకు జవాబిస్తూ ఉండేవారు. అయితే దేవుడు మనకి దేవుడు మనతో ఎలా మాట్లాడతారు? వాగ్దానాల ద్వారా, కలల ద్వారా, దర్శనాల ద్వారా, వాక్యం ద్వారా, దైవ సేవకుల ద్వారా, అవును కదా. అయితే నాకైతే దేవుడు నా ప్రార్థనకు ప్రతిగా ఆంటీ పెడుతున్న వాగ్దానాల రూపంలో నాకు జవాబుని ఇస్తూ ఉండేవారు. అయితే నేను అలా దేవునిలో బలపరచబడుతూ ఉండేదాన్ని. అలా అలా నాకు కూడా అనిపించింది ఒకరోజు, ఆంటీ పెడుతున్న వాగ్దానం నాకు యూజ్ అయినప్పుడు నేను నేను కూడా ఇలా నా వాట్సాప్ స్టేటస్లో వాగ్దానం అప్లోడ్ చేస్తే ఒకరికైనా యూజ్ అవుతుంది కదా అనిపించింది. అయితే కొంచెం నేను పెట్టడానికి ఇష్టపడలా. ఎందుకంటే నా కాంటాక్ట్ లిస్ట్లో అందరూ దేవుణ్ణి ఎరుగని వారే. ఒక పది పదిహేను మంది ఉంటారేమో దేవుణ్ణి దేవుడు తెలిసిన బిడ్డలు.
అయితే పెట్టడానికి ఇష్టపడలా, కానీ మళ్ళీ అనిపించింది ఎవరు చూసినా చూడు చూడకపోయినా ఒక్కరు చూసినా చాలు, ఒక్కరికి ఉపయోగపడినా చాలు అనిపించింది. అయితే ఆ రోజు నుంచి నేను పెట్టడం స్టార్ట్ చేశాను. అలా ఫోర్ ఇయర్స్ అనమాట. ఇప్పటికీ పెడుతూనే ఉన్నాను. అయితే దానికి ఒక గొప్ప రిజల్ట్ వచ్చింది. ఒకరోజు మంచి రిజల్ట్ వచ్చింది. ఏంటంటే నేను నా ఫ్రెండ్స్ కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడుకుంటున్నప్పుడు నా ఫ్రెండ్స్ అంటున్నారు, నువ్వు వాగ్దానాలు పెడుతున్నావు కదా నీ స్టేటస్లో, అవి మేము చూస్తున్నాం అన్నారనమాట. నేనన్నా మీరు స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతారు కదా, మీరు ఎందుకు చూస్తారు అన్న. అయితే లేదు లేదు మేము చూస్తున్నాం, మీ దేవుడు చాలా గొప్ప దేవుడు, నువ్వు పెడుతున్న ప్రతి వాగ్దానం దేవుడు మాతోనే మాట్లాడుతున్నట్లుగా ఉంది, రోజు మేము చదువుతున్నాం, మీ దేవుడు చాలా గొప్ప దేవుడు అని వాళ్ళు చెప్తూ ఉన్నప్పుడు నేను విన్నాను. మంచి సాక్ష్యాన్ని నేను విన్నాను అనమాట. రోజు మనం చేస్తున్న దేవుని ఎదుట మనం చేస్తున్న ఏ పని కూడా ఎప్పుడు వృధా వృధాగా పోదు. ఏదో ఒక రోజు గొప్ప ప్రతిఫలం వస్తుంది, కాకపోతే కొంచెం టైం పడుతుంది అంతే. ఇది నేను చెప్పాలనుకుంది. అయితే ఆ రోజు నేను ఆ చిన్న పని వాట్సాప్ స్టేటస్లో వాగ్దానం అప్లోడ్ చేయడం దేవుని ఎదుట నమ్మకంగా చేశాను. నా శక్తి లోపం లేకుండా నేను ఇష్టంతో ఆసక్తితో దేవునికి ఇష్టమైనదిగా చేసినందుకు దేవుడిలా యూట్యూబ్లో దేవుని పని చేయడానికి దేవుడి కృప చూపించారు. అందుని బట్టి దేవాది దేవునికి ఎంతగానో వందనాలు చెల్లించుకుంటున్నాను. అలానే అయితే నేనైతే దేవుని పని చేసేటప్పుడు దేవుని దగ్గర నుంచి ఒకటి ఆశించి అయితే నేనైతే చేయను. ఎందుకంటే మనకి ఎప్పుడేం కావాలో మన అవసరతలు తీర్చడానికి దేవుడు ఎప్పుడు మనకు తోడుగా సిద్ధంగానే ఉంటారు. కాబట్టి నేను ఎప్పుడు దేవుని పని చేసినప్పుడు ఒకటే దేవునితో ఇలానే చెప్తా, తండ్రి మీ నేను మీ పని చేస్తున్నా, ఇది మహాభాగ్యంగా ఎంచుకుంటున్నా, నేనైతే మీ దగ్గర నుంచి ఒకటి ఆశించి అయితే చేయడం లేదనే చెప్తాను దేవునితో ఎప్పుడు. అయితే ఎందుకంటే మా చర్చ్లో మా అక్క దేవుని పని చాలా ఇష్టంతో చేసేది. అసలు ఎవరు చేసినా చేయకపోయినా ఎవరి కోసమో నాకు అనవసరం, నేను చెయ్యాలి అని చెప్పి చేసేదనమాట. ఒకరోజు నేను కూడా తనతో అన్నప్పుడు, ఇలా నా మా ఆఫీస్ పక్కన ఫ్రెండ్ కూడా చేస్తుంది, ఇలా నాకు కూడా చేయాలనిపిస్తుంది, కానీ చర్చ్లో చేయడానికి అవకాశం లేదు కదా, అంతా అందరూ చేసేస్తున్నారు కదా అన్నప్పుడు ఆ రోజు మా అక్క అంది నాతో, అందరూ చేస్తున్నప్పుడు నువ్వు సైలెంట్ అయిపో, దేవుని పని చేయడానికి ఎవ్వరూ లేనప్పుడు అప్పుడు నువ్వు అవకాశాన్ని వదులుకోకు అని చెప్పింది. ఆ మాట నాకు ఇప్పటికీ గుర్తుంది. అంటే అప్పుడు తను ఏం చెప్పిందంటే, నీ శక్తి లోపం లేకుండా దేవుని పని నీ దగ్గరకు వచ్చినప్పుడు విడిచిపెట్టకుండా చెయ్యి, అవకాశాన్ని వదులుకోకని చెప్పింది. ఆ మాట నాకు ఇప్పటికీ గుర్తుండిపోయింది. అలానే ఇది నేను చెప్పాలనుకుంది. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న, కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. అలానే మా ఛానల్ అని ఎందుకంటున్నానంటే ఇక్కడ నేను మాత్రమే లేను, నేను నా యేసయ్య ఇద్దరం ఉన్నాం. ఎందుకంటే దేవుని ద్వారా స్టార్ట్ చేయబడింది ఛానల్. అయితే ఎందుకంటే నా తండ్రి సహాయం లేకుండా నేనైతే ఏది చేయలేను. ఎందుకంటే ఈ ఛానల్లో నేను ఒక ఫస్ట్ ఫస్ట్ పెట్టిన వాగ్దానం ఒకటి ఉంది. అది నన్ను బలపరచు వాని యందే నేను సమస్తమును చేయగలను అని. అవును, నన్ను బలపరచు నా దేవుని యందే నేను సమస్తమును చేయగలను. నా తండ్రి సహాయం లేకుండా నేనైతే ఏమీ చేయలేను. నేనే కాదు, ఈ లోకంలో ఎవ్వరూ ఏమీ చేయలేరు. కాబట్టి ఎప్పుడు దేవుని మీద ఆధారపడుతూ దేవుని సహాయాన్ని మనం పొందుకుంటూనే ఉండాలి. ఇది నేను చెప్పాలనుకుంది. God bless you all.